నిజామాబాద్ నగరంలోని గౌడ్ కాలనీ రేణుకా యూత్ ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మవారి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అమ్మవారిని సాక్షాత్తుగా ఒక అడవి ప్రాంతంలో ఉన్నట్టు డెకరేషన్ చేసి ఏర్పాటు చేశారు. ఈ దాని గురించి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్న పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. పంతులు గారు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని ఏర్పాటు చేస్తున్నారని తెలిసింది. మరి మొదటి రోజుకు ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరానికి తేడా ఏందో చెప్పగలుగుతారా?
రోజు రోజుకి అమ్మవారి ఆకారముతో పాటు వారి ఆశీర్వాదాలు ఇక్కడున్న కుటుంబాల మీద బాగా ఉంది. అమ్మవారి దయతో ఇక్కడున్న వాళ్ళు దినాభిదినం వృద్ధి చేస్తున్నారు. వచ్చే సమయంలో కూడా వాళ్ళ కుటుంబము, వాళ్ళ పిల్లలు అందరూ అభివృద్ధి చేసి ఈ కాలనీతో పాటు భారతదేశ పేరును కూడా మంచి స్థానం మీద తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. జగదంబ మాతకి జై.
పంతులు గారు, ఈరోజు అవతారం ఏంటి? ఈ అవతారం యొక్క ప్రత్యేకతలు ఏంటి?
మొదటి రోజేమో నిన్న బాల త్రిపుర సుందరిగా భవానీ మాతని ఇక్కడ మనం పూజ చేసుకున్నాము. ఈరోజు గాయత్రి మాతగా అమ్మవారిని మనము పూజించుకుంటున్నాము. గాయత్రి అనేది పంచముఖాలతో కూడుకున్న దేవి స్వరూపం. స్త్రీ అనేది ఆదిశక్తి. స్త్రీ లేనిది అసలు ప్రపంచమే లేదు, సృష్టియే లేదు. ఎవరైతే ఈ గాయత్రి రూపంలో అమ్మవారిని నిత్యము కొలుస్తారో, ఆ గాయత్రి జపం మనసా వాచా కర్మేణ చేస్తారో, దానిని జీవితంలో ఎంచుకొని దాన్ని ఆస్వాదిస్తారో, ఖచ్చితంగా ఆ అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ వాటి వాళ్ళ మీద ఉంటుంది.
ముందుగా స్వాములందరికీ జై భవాని. మేము స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాల దగ్గర కావాల్సి వస్తుంది. దినదిన అభివృద్ధి చెందుతున్నాం. దీనికి మా కాలనీ మా కాలనీ వాళ్ళ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది.
Edisangathi. ఎల్లమ్మగుట్ట గౌడ్ కాలనీలో రేణుకా యూత్ ఆధ్వర్యంలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నడుతున్న దేవీమాత కార్యక్రమాలకు కాలనీ వాసులందరూ సపోర్ట్ చేస్తూ ఐక్యమత్యంతో ధర్మ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.